I can see two men nudge their arms together and say, look there. See what come up? Oh, sure. You're too good. I like to look right in your eyes one time. How good you are.
ఇద్దరు వ్యక్తులు కలిసి వారి భుజములను చిన్నగా తట్టి మరియు అక్కడ చూడుము, ఏమి వచ్చుచున్నదో అని చెప్పుట నేను చూడగలుగుచున్నాను. ఓ, తప్పకుండా మీరు చాలా మంచివారు. ఒకసారి నీ కళ్ళలోకి నేరుగా చూచుటకు నేను ఇష్టపడుచున్నాను. చూడుము, నీవు ఎంత మంచిదానవో.
You say, Brother Branham, I'm no prostitute. I don't altogether mean sexually. Prostitution's on a higher level.
మీరు చెప్పెదరు, సహోదరుడా బ్రాన్హాం, నేను వేశ్యను కాను. అంతయు లైంగికపరంగా అని నేను అనుకోవడం లేదు. వ్యభిచారం అనేది ఉన్నత స్థాయిలో ఉన్నది.
You can prostitute your time. How much time do you give to him?
మీ యొక్క సమయాన్ని మీరు వ్యభిచారం చేయవచ్చు. ఎంత సమయం మీరు ఆయనకు ఇచ్చుచున్నారు?
Prostitute your own selfish motives. Just going around saying, well, I belong to this church, I'm better. No, you're not. You can prostitute otherwise than sexually.
మీ యొక్క స్వార్థ ఉద్దేశాలతో చుట్టూ తిరుగుచూ, మంచిది, నేను ఈ సంఘమునకు చెందినవాడిని, నేను మంచిగా ఉన్నాను అని చెప్పుచూ వ్యభిచరించుచున్నావు. లేదు, మీరు చేయలేరు. దానికన్నా మీరు లైంగికపరంగా వ్యభిచరించడం మంచిది.
The Holy Spirit will speak to your heart and you'll say, I don't want nothing to do with that. You blind Pharisee, prostitute. What's the matter with you?
పరిశుద్ధాత్మ మీ హృదయంతో మాట్లాడును మరియు నీవు చెప్పెదవు, నాకు దానితో ఏ సంబంధం లేదు. గ్రుడ్డి పరిసయ్యుడా, నీవు వేశ్యవు. నీ సంగతి ఏమిటి?
You're committing adultery with the world. That's what you're doing. Oh, you say, I belong to church, and so cold and indifferent.
లోకంతో నీవు వ్యభిచారమునకు పాల్పడుతున్నావు, అదే నీవు చేయుచున్నావు. ఓ, నీవు చెప్పెదవు, నేను సంఘమునకు చెందినవాడిని మరియు చాలా చల్లగా మరియు భిన్నంగా ఉందువు.
Oh, you say pretty prayers. Oh, I hate that Pharisee thing. Oh, you pray and comma just perfect and every period just perfect.
ఓ, అందమైన ప్రార్థనలు అని మీరు చెప్పెదరు. ఓ, అటువంటి దొంగ భక్తి గల సంగతిని నేను అసహ్యించుకునేదను. ఓ, నీవు ప్రార్థించి మరియు ప్రతి అసంపూర్ణమును సంపూర్ణముగా చేసెదవు మరియు ప్రతి కాలమును సంపూర్ణముగా చేసెదవు.
Oh, you pray so beautiful. You can't talk to God like that. You're listening to what you're And punctuating your prayer.
ఓ, నీవు చాలా అందంగా ప్రార్థించెదవు. దేవునితో నీవు ఆ విధంగా మాట్లాడలేవు. నీవు చెప్పుచున్న మరియు నమ్మి ముగించుచున్న నీ ప్రార్థనను నీవు వినుచున్నావు.
Oh, God help you to turn loose once and pray. Stop saying prayer.
దేవుడు నిన్ను విడిపించుటకు సహాయం చేసి మరియు ప్రార్థించులాగున చేయును. ప్రార్థనలను చెప్పుట ఆపుము.
Oh, Pharisees? Plenty of them. Pharisees. Oh, you say, I belong to church. Right. Sure you do.
ఓ పరిసయ్యులు, అనేక మంది ఉన్నారు పరిసయ్యులు. ఓ, మీరు చెప్పెదరు, నేను సంఘమునకు చెందినవాడిని. అది సరే, తప్పకుండా నీవు చెంది ఉన్నావు.
Well, what attitude take towards my Lord? When He wants to come to you and bless you, you won't do it.
నా ప్రభువు పక్షమున నీవు ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నావు? ఆయన నీ యొద్దకు వచ్చి మరియు నిన్ను దీవించాలని కోరినప్పుడు నీవు దీనిని చేయవు.
Oh, no, I don't believe in that kind of stuff. That's the same group I'm talking about. Very religious, but very Pharisaic.
ఓ లేదు, ఆ రకమైన విషయాలు నేను నమ్మను. ఆ గుంపు కొరకే నేను మాట్లాడుచున్నాను. చాలా మత సంబంధంగా, కానీ చాలా దొంగ భక్తి.
What did I say they was in the beginning? Actors. Quit acting religion.
ప్రారంభంలో వారిని గూర్చి నేను ఏమి చెప్పి ఉన్నాను? నటులు. నటించే మతమును విడిచిపెట్టుము.
Get an old-fashioned experience of regeneration. Born again.
పాత పద్ధతితో పునరుత్పత్తి యొక్క అనుభవం, తిరిగి జన్మించుటను పొందుకునుము.
My Lord, He longs to see you. He's waiting for you. He takes the little place in the corner. He never rebukes you for it. He loves you. You go to church twice a month, you think you've done your duty.
నా ప్రభువు నిన్ను చూడవలనని ఆయన ఎదురుచూచుచున్నాడు. ఆ మూలాన చిన్న స్థలము తీసుకుని ఆయన నీ కొరకు ఎదురుచూచుచున్నాడు. దాని కొరకు నిన్ను ఎన్నడూ ఆయన మందలించడు. ఆయన నిన్ను ప్రేమించును. నీవు నెలకు ఒకసారి లేదా రెండుసార్లు చర్చికి వెళ్ళేదావు. నీవు నీ యొక్క విధిని పూర్తి చేశావని నీవు అనుకుంటావు.
Oh, if you only loved Him, you'd go every night and every day somewhere and talking with Him. If you loved Him.
ఒకవేళ నీవు కేవలం ఆయనను ప్రేమించినట్లయితే ప్రతి దినము మరియు ప్రతి రాత్రి నీవు వెళ్ళదవు ఎక్కడో మరియు ఆయనతో మాట్లాడేదవు. ఒకవేళ నీవు ఆయనను ప్రేమించినట్లయితే.
But the trouble of it is, you just act church, act religious. What A pity. It's too bad that we still have it.
కానీ దానితో ఇబ్బంది ఏదనగా మీరు సంఘముగా నటించుదురు, మతముగా నటించుదురు. ఎటువంటి ఘోరము! దానిని ఇప్పటికీ మనము కలిగియుండుట అది చాలా చెడ్డది.